మహారాణి పారాని పాదాలకి నడు మన్ను నంటనీయక, మహారాణి పారాని పాదాలకి నడు మన్ను నంటనీయక, నడిచెడి దారులున్న గుండె పుబట పరుచుకుంది మెత్తగా. శాంతికే ఆలయం ఆమె నెమ్మది, అందుకే అంకితం ఆయన ధీమది. సుకుమారమే ఆమె చెలికత్తె కాబోలు, సుగుణాలకే ఆమె తలకట్టు కాబోలు. చెలియ చలువ చెలిమి కొరకు ఆయువే ఆశగా తపములు చేయగా, ఏ స్వప్నాలోకాల సౌందర్య రాశి నా ముందుకొచ్చింది కనువిందు చేసి. ఏ నీలి మేఘాల సౌధాలు విడిచి ఈ నేల నడిచింది ఆ మెరుపు వచ్చి. Thank you.